గత కొన్ని రోజులుగా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడిపిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం నద్దు విద్యార్థులతో ఫుట్బాల్ ఆడారు. ఆదివారం ఉదయం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చిన ఆయన విద్యార్థులతో ఫుట్బాల్ ఆడారు. ప్రొఫెషనల్ సాకర్ ఆటగాడిలా ఉత్సాహంతో గోల్ చేయడానికి తెగ పరిగెత్తారు సీఎం. ఆట ఆడుతున్న సమయంలో మధ్యలో తాను వేసుకున్న బూట్లు పాడైన తర్వాత వాటిని పక్కకు పెట్టి మరీ బూట్లు లేకుండా ఫుట్బాల్ ఆడారు. రేవంత్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఆర్ఐఎస్ అధ్యక్షుడు ఫహీం ఖురేషీ, సియు యూనిట్ ఎన్ఎస్యుఐతో కలిసి హెచ్సియు విద్యార్థులు ఫుట్బాల్ ఆడారు. ఫుట్బాల్ మ్యాచ్లో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు Harkar Venugopal, A N A food corporation chairman Faheem, T SAT C E O Venugopal Reddy మొదలగు వారు పాల్గొన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోస్ వైరల్గా మారాయి.